Praise the Lord. మీ అందరికి వందనాలు. ఈ రాత్రి కాలమందు ఈ విధంగా లైవ్ కార్యక్రమం ఏర్పాటు చేయటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభువుకి లెక్కింపలేని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాలం ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది వాక్యాన్ని ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించాలని మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, కృపగల దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా.
ఈ రాత్రి కాలం మా ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. వాక్యం ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. నేను మాట్లాడే దేవుణ్ణి, జీవము గల దేవుణ్ణి అన్నావు ప్రభువా. ఈ రాత్రికాలం వాక్యం ద్వారా మీరు ప్రతి ఒక్క బిడ్డలతో కూడా మాట్లాడండి తండ్రి. దేవుని మాటలు వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అనుసరించే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలయ్యా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులన్నీ అడిగి పొంది ఉన్నాం మా ప్రియమైన పరలోకపు తండ్రి. హల్లెలూయా. ఈ సమయం ఇచ్చిన ప్రభువుకు వందనాలు. అలాగనే ఈ వాక్యం వింటున్న లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. మార్కు సువార్త 7వ అధ్యాయము. మార్కు సువార్త 7వ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతున్నాను. మీరు కూడా బైబిల్ గ్రంథాలు తెరిచి దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలని కోరుతున్నాను. Praise Lord. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రుల్లో కొందరును ఆయన యొద్దకు కూడి వచ్చి, ఆయన అంటే యేసు ప్రభువారు, ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడగని చేతులతో భోజనము చేయుట చూచిరి. పరిసయ్యులను యూదులందరూ పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుక్కుంటేనే గాని భోజనం చేయరు. మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే గాని భోజనం చేయరు. ఇదియుగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్లతో కడుగుట మొదలగు అనేక ఆచారములను వారు అనుసరించేవాళ్ళు. ఇత్తడి పాత్రలను కడుగుతా అన్నకాడ ఫుట్ నోట్లో బాప్తిస్మం అని రాసి ఉంది. Praise Lord. ఈ శాస్త్రులు పరిసయ్యులు ఆచారములు పాటించేవారు.
ఒకసారి యేసుక్రీస్తు ప్రభువుకి అక్కడ ఉన్న శిష్యులు ఏం చేశారంటే, వాళ్ళు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు. శాస్త్రులు పరిసయ్యులు అది చూశారు. అపవిత్రమైన చేతులతో భోజనం చేయటం ఏంటి, అపవిత్రం కదా, మనం చేతులు కడుక్కుంటేనే భోజనం చేస్తాం కదా, నీళ్లు చల్లుకుంటేనే కానీ భోజనం చేయం కదా, గిన్నెలనైనా కుండలనైనా ఇత్తడి పాత్రలైనా ముందు కడుగుతాం కదా నీళ్లతో, అవి మన ఆచారం కదా. అటువంటి ఆచారాలు అనుసరించే మనకు నీ శిష్యులేంటి ప్రభువా చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు, అపవిత్రమైన చేతులతో భోజనం చేస్తున్నారు అని యేసుక్రీస్తు ప్రభువునే అడిగారు. మనకు ఒక ఆచారం ఉంది కదా, మన ఆచారం పాటించుకోవాలి అని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు, అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు నీ శిష్యులు ఎందుకు పెద్దల పారంపర్యాచారం చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనం చేయుదురని ఆయన అడిగిరి. అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మల్ని గూర్చి యెషయా ప్రవచించింది సరియే. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారం గైకొనుచున్నారు. మరియు ఆయన, మీరు మీ పారంపర్యాచారం గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. నీ తల్లిదండ్రులను ఘనపరచవలనని తండ్రినైనను తల్లినైనను దూషించు వానికి మరణశిక్ష విధించవలనని మోషే చెప్పిన కదా. అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూసి నా వలన నీకు ప్రయోజనం మగునది ఏదో అది కొర్బాను అంటే అనగా దేవార్పితము అని చెప్పిన ఎడల తన తండ్రినైనను తల్లినైనను వానిని ఏమియో చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన దేవుని వాక్యము నిరర్ధకం చేయుదురు.
ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను. అప్పుడు ఆయన జన సమూహమును మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి. వెలుపల నుండి లోపలికి పోయి మనుషుణ్ణి, వెలుపల నుండి లోపలికి పోయి మనుషుణ్ణి అపవిత్రునిగా చేయగలిగింది ఏదియూ లేదు, కానీ లోపల నుండి బయలు వెళ్ళునదే మనుషుణ్ణి అపవిత్రంగా చేయును అని చెప్పాడు యేసయ్య. ఆయన జన సమూహాన్ని విడిచి ఇంటిలోకి వచ్చినప్పుడు యేసు ప్రభు వారి శిష్యులు ఈ ఉపమానం గురించి ఆయన అడుగుతున్నారు. దేవా యేసయ్య, ఇలా చెప్పావు కదా, దాని అర్థం ఏంటి, ఆ ఉపమాన భావం ఏంటి అని అడిగినప్పుడు ఆయన వారితో ఇట్లన్ను, మీరును ఎంత అవివేకులుగా ఉన్నారా? వెలుపల నుండి మనుషుణ్ణి లోపలికి పోవుండేదియు వాడిని అపవిత్రపరచజాలదు. మీరు గ్రహింపకున్నారా? అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నీ పవిత్రపరచును. మనుషుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుషుణ్ణి అపవిత్రపరచును. లోపల నుంచి అనగా మనుషు హృదయంలోంచి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారములు, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును అవివేకం వల్ల వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయలు వెళ్ళి మనుషుణ్ణి అపవిత్రపరచునని యేసు ప్రభు వారు చెప్పాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడు చేతులు కడుక్కోకుండా భోజనం చేసినంత మాత్రాన అపవిత్రత రాదు. కానీ ఆ మనుషుడు ఆ భోజనం తిన్నప్పుడు ఆ భోజనం శుద్ధి అయిపోద్ది. మిగతా అది ఏం చేస్తారు? బహిర్భూమిలో విడవబడిద్ది. దానివల్ల అపవిత్రత రాదు అంటున్నాడు యేసయ్య. అయితే మనిషిని హృదయంలోంచి వస్తే చూడు, బయటకు వస్తాయి కదా మాటల ద్వారా, అవి మనుషుల్ని అపవిత్రపరుస్తాయి అని చెప్పి అక్కడ కొన్ని మాటలు రాశారు. కొన్ని మాటలు చెప్పాడు యేసయ్య. దురాలోచనలు అయితే ఎవరి హృదయంలో అయితే దురాలోచనలు ఉంటాయో ఆ దురాలోచనల వల్ల మనిషి అపవిత్రపరచబడతారు. కాబట్టి మనుషుని హృదయంలో ఏముండకూడదంటే దురాలోచన ఉండకూడదు. మనది కాంది ఆశించటం, దురాలోచన కలిగి వాటిని ఆశించటము అవి చేయకూడదు. అందుకని మనుషుని హృదయంలో ఏముండకూడదంట? దురాలోచనలు ఉండకూడదు. అలాగనే జారత్వం కూడా ఉండకూడదు. జారత్వం అంటే పెండ్లు కాకుండా చేసేది జారత్వం. ఆ జారత్వం ఉండకూడదు. దొంగతనములు చూడండి, కొంతమంది ఏదైనా పనులకు వెళ్ళినప్పుడు, పొలం పనులకు కానీ, ఎక్కడైనా ఏదైనా షాపులో కానీ, ఏదైనా పనులకు వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? ఎవరు చూడట్లేదులే, మమ్మల్ని ఎవరు చూస్తున్నారని చెప్పి, ఆ రైతు లేడని చెప్పో, లేదంటే ఆ యజమానుడు లేడని చెప్పో, గబుక్కన ఆ చేతికి అందిన వస్తువు తీసుకుంటారు. ఇంకా కొంతమంది ఏదైనా వ్యాపారం చేస్తూ ఆ ఊర్లోకి వచ్చినప్పుడు తెలియకుండా వాళ్ళ దగ్గర కూడా దొంగతనం చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి దురాలోచన చేయకూడదు, అలాగనే జారత్వం ఉండకూడదు, దొంగతనం కూడా ఉండకూడదు. కాబట్టి మానవుడి హృదయంలో ఏముండకూడదు? దొంగతనం. ఆ దొంగిలించే విధానం ఆ వ్యక్తి హృదయంలో అటువంటి ఆలోచనలు ఉండకూడదు, దొంగతనం అనేది చేయకూడదు. చూడండి, బైబిల్ గ్రంథంలో మలాకీ గ్రంథంలో రాస్తాడు. అక్కడ మలాకీ గ్రంథంలో దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, మానవుడు దేవుని దగ్గర దొంగిలినా అని, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుతాను అని అక్కడ దేవుడు అంటున్నాడు. దేవా, మేము నీ తట్టు ఏ విషయంలో తిరగాలి? మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అంటున్నావు అని చెప్పి అన్నప్పుడు, మేము దేని విషయంలో తిరుగుదమని మీరు అందరూ, మానవుడు దేవుని యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలించదమని మీరు అడుగుదురు. 10వ భాగమును ప్రతిష్టార్పణలు ఈక దొంగిలించితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారమునున్నట్లు 10వ భాగము మీరు నా మందిరపు నిధిలోకి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదను. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. అవి మీ భూమి పంటను నాశనం చేయవు. నీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములు రాల్పక ఉండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసించెదరు.
అప్పుడు అన్ని జనులందరూ మిమ్మల్ని ఏమంటారంటే ధన్యులని అందురని ఇక్కడ సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మానవుడు దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? దొంగతనం చేస్తున్నాడంట. దానివల్ల మానవుడి జీవితంలో ఏమొస్తుందంటే శాపం. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీరు ఎప్పుడైతే 10వ భాగం ప్రతిష్టార్పణ దేవుని సన్నిధిలోకి తీసుకొచ్చినప్పుడు మీరు ఆశీర్వదించబడతారు. అన్యులు చూసి మిమ్మల్ని ధన్యులు అనుకునే విధంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, మరొక మాట మార్కు సువార్తలో మనం చూసినప్పుడు అక్కడ ఏం చెప్పాడంటే దొంగతనము చేయకూడదు అన్నాడు. చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే దొంగతనం చేస్తున్నాం కాబట్టి మనల్ని ఎవరు చూడట్లేదు. చూడండి, కొంతమంది బట్టల షాపుల్లో కూడా ఏం చేస్తారు, వెళ్తారు, వెళ్ళి అక్కడ కూడా దొంగతనం చేస్తూ ఉంటారు. ఎవరు మనల్ని చూడట్లేదు అనుకుంటారు, కానీ దేవుడు చూస్తున్నాడు. అలాగనే పట్టుబడినప్పుడు తప్పకుండా ఆ శిక్ష అనేది అనుభవిస్తారు. కాబట్టి దొంగతనం చేయకూడదు. దొంగతనం కూడా ఒక అపవిత్రతే. కాబట్టి దేవుని బిడ్డలారా, దొంగతనం అనేది చేయకూడదు. హల్లెలూయా. తర్వాత ఇంకో మాట, నరహత్యలను. చూడండి, ఈ నరహత్య కొంతమంది మనుషులను చంపుతూనే ఉంటారు. అంటే కొంతమంది తెలిసి తెలియక, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని విధంగా జరిగి వీళ్ళ వల్ల ఎవరైనా మరణిస్తారు. అది ఒక రకమైతే, కొంతమంది కావాలని మనుషులను చంపుతారు. కాబట్టి అటువంటి ఏం చేయకూడదు, నరహత్య చేయకూడదు, మనుషులను చంపకూడదు. అలాగనే కొంతమంది మాటలతో చంపుతారు. వాళ్ళు మాట్లాడితే ఎదుటివాడు చచ్చిపోవటమే. అటువంటి భయంకరమైన విధంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. కానీ మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం చదువుదాము. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగును. పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుడి మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. ఇవన్నీ కూడా కావున నీవు బలిపీఠము యొద్ద నీ అర్పణ అర్పించినప్పుడు నీ మీద నీ సహోదరుడికి విరోధం ఏదైనా అక్కడ ఉన్నదాన్ని జ్ఞాపకం వస్తే నీ బలిపీఠం ఎదుటిని అర్పణ విడిచిపెట్టి మొదటి సహోదరుతో సమాధాన పడమన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నేర్చుకునే అంశం ఏంటంటే నరహత్య చేయవద్దు అని. మాటల ద్వారా తలంపుల ద్వారా, ప్రవర్తన ద్వారా, లేదా ఇతరులను చంపుట ద్వారా ఎవరైతే నరహత్య చేస్తారో వాళ్ళు విమర్శకు లోనగునంట. సహోదరుని చూసి వ్యర్థుడా అంటే నువ్వు పనికిరాని వాడురా అని చెప్పిన వాడు మహాసభకు లోనగును. చూడండి దేవుని బిడ్డలారా, ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఈ మాట మరి ఖచ్చితంగా ఇటు రాయబడి ఉంది. తన సహోదరుడిని చూసి వ్యర్థుడా అని చెప్పేవాడు, చూడండి, వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కాబట్టి ఏదైనా అర్పణ అర్పించేటప్పుడు ఇన్ని మాటలు మాట్లాడి ఇతరులను దూషించి తిట్టి తర్వాత అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీ మీద ఎవరికన్నా కోపం ఉండా, నీకెవరి మీదన్నా కోపం ఉండా, ముందు నీ అర్పణ అక్కడ పెట్టి నీవు సమాధాన పడువు, అటు తర్వాత వచ్చి అర్పణ అర్పించుము. లేదంటే నీ ప్రతివాది నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని యెడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతట నీవు చెరసాలలో వేయబడదు. కడపటి కాసు చెల్లించే వరకు అక్కడ నుండి నీ వెలుపలకు రాలేవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. చూడండి దేవుని బిడ్డలారా, నరహత్య అనేది చేయకూడదు. నరహత్య చేసినప్పుడు ఏమవుతారు వాళ్ళు? విమర్శకు లోనగుతారని రాయబడి ఉంది. హల్లెలూయా. చూడండి, ఇంక తర్వాత నరహత్య చేయవద్దని చెప్పాడు. వ్యభిచారములను నరహత్య చేయకూడదు, అలాగనే వ్యభిచారం కూడా చేయకూడదు. వ్యభిచారులని దేవుడు మరి వాళ్ళు క్షమాపణ పొందితే సరి, లేదంటే మాత్రం దేవుడు రాజ్యం స్వతంత్రించుకోరు. హల్లెలూయా. కాబట్టి వ్యభిచారం అనేది చేయకూడదు. ఒకసారి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము ఇందాక మనం చదువుకున్న వచనాన్ని చూసుకున్నాం కదా, అక్కడ పరలోక రాజ్యంలో ప్రవేశించిన వారి గురించి 22వ అధ్యాయము 15వ వచనం చూసినప్పుడు, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులు, నరహంతకులను, విగ్రహారాధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించువారు వెలుపల ఉంటారు. అంటే నరహత్య చేసేవాళ్ళు, నరహంతకులు ఏం చేస్తారు? వెలుపల ఉంటారని రాయబడి ఉంది. కాబట్టి నరహత్య చేయకూడదు, అలాగనే వ్యభిచారం కూడా చేయకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఈ మాటను గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువు చెప్పాడు, వ్యభిచారం చేయకూడదు, నరహత్య చేయకూడదు, దొంగతనములు చేయకూడదు. కాబట్టి దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా జీవించాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం ఏంటంటే మన జీవితంలో వాక్యం అలానే చెప్పిద్దిలే, మనం ఎలా పడితే అలా ఉందామంటే మరి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవు. యేసు ప్రభువారు చెప్పారు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. అంటే నువ్వు దేవుని మందిరంలోకి వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ హృదయం దేవునికి సమీపంగా ఉందా? గమనించుకోవాలి. దేవుడు చెప్పిందే మనం చేస్తున్నామా, లేదంటే మానవులు కల్పించిన పద్ధతులు, ఇదే దైవోపదేశం, ఇదే దేవుని వాక్యం అని చెప్పి దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధించే వాళ్ళు కలరు అంటున్నాడు దేవుడు. ఇంకా మనల్ని అపవిత్రపరిచేది లోభములను, వ్యభిచారము, తర్వాత లోభములను, తర్వాత చెడుతనములను. చూడండి, చెడుతనం, ఈ చెడుతనం అనేది కూడా ఉండకూడదు. చెడుతనం ఉండే వ్యక్తి కూడా ఏమవుతారు? అపవిత్రులుగానే ఎంచబడతారు. కాబట్టి దేవుని బిడ్డలారా, చెడుతనం చేయకూడదు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టుము అని బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం చేస్తావు? చెడుతనాన్ని విడిచిపెడతావు. యోబు భక్తుడి గురించి కూడా బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాడంట, విడిచిపెట్టినవాడు యోబు.
కన్నులతో నిబంధన చేసుకున్నాడు, కన్యకను నేను ఎలాగ చూడగలుగుదును అని. అపవిత్రమైనది ఏది చూడను, దేవునికి ఇష్టం లేని చేయనని చెప్పి కన్నులతో ఏం చేసుకున్నాడు యోబు? నిబంధన చేసుకున్నాడు యోబు భక్తుడు. నా కన్నులతో కన్యకను నేను ఎలాగ చూసును అని. అక్కడ నేను కనుక వేరొక వ్యక్తిని అలా చూసి అలా అంటే నా భార్య వేరొకని తిరగలి విసురునుగాక అనే మాటను అక్కడ యోబు భక్తుడు వాడతాడు. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టినప్పుడు నీ దేహమునకు ఆరోగ్యం అని కూడా దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. అందుకని చెడుతనము ఉండకూడదు. ఇంకా కృత్రిమములు అంటే కల్పించుకున్నవి, మనం అనుకొని మనం చేసుకునే కృత్రిమంగా. కామ వికారము చూడండి, ఆ లోతు నీతిమంతుడై ఉండి అక్కడ ప్రజలు ఆ సొదొమ గొమొర్రాలో కామ వికార చేష్టలు చేసినప్పుడు లోతు నీతిమంతుడై ఉండి బహు బాధపడ్డాడంట. వాళ్ళు ఎంత భయంకరమైన ప్రజలంటే లోతు ఉన్న ఆ ప్రాంతంలో ప్రజలు దేవుని దూతలు లోతు ఇంటికి వచ్చినప్పుడు అక్కడ లోతు దగ్గరికి ఆ ప్రాంతంలో ప్రజలందరూ వచ్చి అంటారు, ఈరోజు నీ ఇంటికి వచ్చిన దూతల్ని ఆ మనుషుల్ని బయటికి పంపించు, మేము వారితో పాపం చేయాలన్నప్పుడు అప్పుడు లోతు అంటాడు, అయ్యా పెండ్లి కాని కుమార్తెలు.